నలభై మూడు రోజులుగా ఇక్కడ రిలే నిరాహార దీక్షలు చేస్తున్నటువంటి బార్ అసోసియేషన్ అడ్వకేట్స్ అందరినీ మనస్ఫూర్తిగా భారత కమ్యూనిస్ట్ పార్టీ Marxist సిపిఎం తరఫున అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. మీ పోరాటం విజయవంతం కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఇంతమంది లాయర్లు నలభై మూడు రోజులుగా వీధులకెక్కి రాష్ట్రం అంతా కూడా ఈ చట్టాన్ని వ్యతిరేకిస్తూ ఉంటే ఒక అసాధారణమైన విషయం. లాయర్లు ప్రతి దాని మీద వీధుల్లోకి రారు. వాళ్ళు న్యాయస్థానాల్లో వాదించి న్యాయం కోసం పోరాడేవాళ్ళు తప్ప వీధుల్లోకి వచ్చి పోరాడేటువంటిది అంత అసాధారణమైనటువంటి విషయం. అటువంటిది లాయర్లే నేరుగా వచ్చి ఈ చట్టానికి వ్యతిరేకంగా వీధుల్లో నిరాహార చేసి ప్రతి జిల్లాలో కూడా ఈ రకంగా అపోజ్ చేస్తూ వస్తున్నారంటే ప్రభుత్వం ఎందుకని స్పందించడం లేదు, ఎందుకు ఆలోచించడం లేదని నేను అడుగుతున్నాను. ఇది కేవలం లాయర్లకు సంబంధించింది కాదు. ఈ చట్టాన్ని మేము అధ్యయనం చేసాము. ల్యాండ్కి సంబంధించిన చరిత్ర కూడా, మన రాష్ట్రానికి సంబంధించిన చరిత్ర కూడా మనందరికీ తెలుసు. అందువల్ల ఇది లాయర్లకు సంబంధించి మాత్రమే కాదు, మొత్తం భూమి అనేది రైతులకి అటాచ్ అయినటువంటి అంశం. ఈరోజు శాశ్వత భూ హక్కు కల్పిస్తున్నాము, సర్వే చేసి ఈ చట్టం ద్వారా అందరికీ మేము శాశ్వత హక్కు కల్పిస్తున్నామని చెప్పడం అనేది తెలివి తక్కువ దద్దమ్మలు చేసేటువంటి చట్టం ఇది. అసలు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికైనా మంత్రులకైనా మన రాష్ట్రంలో ల్యాండ్కి సంబంధించిన చరిత్ర తెలుసా అని నేను అడుగుతున్నాను. భారతదేశంలో వివిధ రాష్ట్రాల్లో వివిధ రకాలైనటువంటి చట్టాలు బ్రిటిష్ కాలం నుంచి అంతకు ముందు నుంచి కూడా యాజమాన్య చట్టాలు రకరకాలుగా ఉన్నాయి. ఈ రాష్ట్రంలో ఎనభై శాతం భూములు బ్రిటిష్ కాలంలోనే రైతువారీ కింద శాశ్వత భూ హక్కు కల్పించారు. జమీందారీ సిస్టమ్ అయినా, లేకపోతే ఏనాందారీదైనా, లేకపోతే కౌలుదారీ, అన్నీ కూడా ఒక ఇరవై ఇరవై శాతాన్ని మించి ఉండవు ఈ భూములు. ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్లో. తెలంగాణలో కొన్ని నిజాం కింద, ఇతర దేశముఖుల కింద, జాగీర్దారుల కింద ఉన్నటువంటి భూములు ఉన్నాయి కొన్ని వేల ఎకరాలు. కానీ ఇక్కడ జమీందారీ వ్యవస్థకు వ్యతిరేకంగా పోరాడి పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలోనే చట్టాన్ని కూడా మద్రాసు ప్రెసిడెన్సీ కింద రద్దయిపోయి వాళ్ళకు కూడా శాశ్వత భూ హక్కులు అక్కడ ఇక్కడ మిగిలి ఉంటే చల్లపల్లి జమీందారీ, ఇటువంటి ముత్యాల జమీందారీ ఇటువంటి ప్రాంతాల్లో కూడా ఈ మధ్య కూడా అక్కడ ఇక్కడ కొన్ని చట్టాలు పట్టాలు ఇచ్చినటువంటిది ఉన్నది చరిత్ర. అప్పటి నుంచి భూ పోరాటం కొనసాగుతూనే ఉన్నది. ఇప్పుడు శాశ్వత భూ కల్పిస్తామని చెబుతూ ప్రతి రైతు తన భూమిని తీసుకుపోయి ఒక మండలాధికారికి ఇచ్చి సమర్పించే రికార్డులన్నీ రెండు సంవత్సరాల లోపల ఇది నా భూమి అని నిరూపించుకోవాల్సిన బాధ్యతని రైతుల మీద పెట్టి ఏ వివాదం రాకపోతే రెండు సంవత్సరాల తర్వాత మీకు టైటిల్ ఇస్తామని చెప్పడం అంటే ఈ లోపల భూమి అంతా కూడా ఒక గాలిలో దీపంలాగా పెట్టినట్టు. అంటే శాశ్వత పట్టా హక్కును కాస్త తాత్కాలిక పట్టా హక్కు కింద మార్చినటువంటి ఘనత జగన్ జగన్మోహన్ రెడ్డి గారు దక్కుతుంది. ఈయన కొత్తగా శాశ్వత హక్కు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇప్పటికే ఎన్నో సర్వేలు జరిగినాయి. ప్రతిసారి సర్వేలు చేస్తున్నాం, రికార్డు అప్డేట్ చేస్తున్నామని పట్టాదారు పాస్ పుస్తకాలు ఇచ్చారు. ఆ తర్వాత వాటిని అప్డేట్ చేస్తున్నామని కంప్యూటరైజ్ చేస్తున్నాం అన్నారు. ఆ తర్వాత ఈ మధ్య ఒక మన డ్రోన్లు పెట్టి సర్వే చేసి అది ఇది అసలు మొత్తం గందరగోళం. డ్రోన్లు పెట్టి తలతెక్క అవన్నీ కూడా ఒక ల్యాండ్ పీసెస్ క్లస్టర్స్ కింద మార్చి ఈ క్లస్టర్స్ కింద సర్వే నెంబర్లు అందరూ ఒక ఇరవై మంది ముప్పై మంది రైతులు ఉంటే వాళ్ళందరికీ ఉమ్మడిగా పత్రం ఇచ్చేసి ఎవరైనా అమ్ముకోవాలని కొనుక్కోవాలని ఇరవై మంది సంతకాలు పెట్టాలని పెట్టారు. బహుశా నాకు చరిత్రలో పిచ్చి తుగ్లక్ ఎలా ఉంటాడో తెలియదు, కానీ ఇప్పుడు మాత్రం అర్థమవుతుంది, ఓ తులక్కలకు తుగ్లక్ అంటే ఎలా ఉంటాడో అని అర్థమవుతుంది. ఆ లేని సమస్యలు క్రియేట్ చేసుకుని శత్రువులను పెంచుకోవటం జగన్మోహన్ రెడ్డి గారిని మించిన వాళ్ళు లేరు. కొని తెచ్చుకోవటం, శత్రువులను కొని తెచ్చుకోవటం, గోటితో పోయేదాన్ని గొడ్డల్లాగా తెచ్చుకోవటం, ప్రతిష్టకు పోవటం. మరి ఆయనకి ఏమి ఉందో, మరి ఏమన్నా ఈ ప్రజల్ని ఇబ్బంది పెట్టడం ద్వారా ఆయన ఏమన్నా ఆనందం పొందుతున్నాడో ఏమిటో తెలియదు. దీనివల్ల ప్రభుత్వానికి వచ్చే లాభం కూడా ఏం లేదు. రెవెన్యూ వాళ్ళు మాత్రం ఎప్పుడు కోరుకుంటారు, ఎప్పుడు వివాదంలో భూ వివాదాలు ఉన్నంతకాలం వాళ్ళకి బాగా సంతోషంగా ఉంటారు, వాళ్ళకి ఆదాయాలు వస్తూ ఉంటాయి. ఆ రకంగా వాళ్ళు వాళ్ళ గ్రిప్పుల నుంచి భూమి జారి పోకూడదని కోరుకుంటారు రెవెన్యూ వాళ్ళు. కరణాలు మూసలు ఎన్టీ రామారావు ఉన్నప్పుడు ఆ రోజు పట్టాలు పట్వారీ వ్యవస్థను రద్దు చేసినప్పుడు పెద్ద విప్లవాత్మకమైన చర్య కింద భావించాం మనం, అందరం కూడా అప్రిషియేట్ చేశాం. ఎందుకంటే వాళ్ళు రాసేటువంటి ఖాతా పుస్తకాలు, భూమి ఖాతా పుస్తకాలు ఎవరికి అర్థం కూడా కాదు. చదువురాని రైతు అయితే ఆయన ఏం చెబితే పట్టా ఉందంటే ఉంది, ఎన్ని సర్వే ఎంత ఎన్ని సెంట్లు లేకపోతే ఎన్ని ఎకరాలంటే అన్ని ఎకరాలు, లేకపోతే లేదు. అది దాని నుంచి విముక్తి అయిపోయింది. ఆ తర్వాత మరలా విఏఓలు వచ్చినాయి. విఏఓలు వచ్చిన తర్వాత వాళ్ళు ఇంకో రకంగా వేధించడం ప్రారంభించారు. తహసీల్దార్లు, మండల ఎంఆర్ఓలు వచ్చారు, పోయి మళ్ళీ తహసీల్దార్లు ఉన్నారు. పేర్లు ఎన్ని మార్చినా భూమి మీద మాత్రం గ్రిప్ పూర్తిగా వాళ్ళ గ్రిప్పులో పెట్టుకొని ఉంటున్నారు. ఇప్పుడు ఈ తాత్కాలిక మొత్తం నూటికి నూరు శాతం రాష్ట్రంలో ఉన్న భూములన్నీ కూడా శాశ్వతంగా ఉన్న భూములను కూడా తాత్కాలికంగా మార్చేయటం. ఉత్తరాదిలో ఆ నీతి ఆయోగ్ వాళ్ళు అది చేశారంటే వాళ్ళకి ఆంధ్రప్రదేశ్ గురించి తెలియకపోవచ్చు. ఎందుకంటే ఉత్తరాదిలో అంతా ఎక్కువ భాగం మహల్వారీ సిస్టము లేకపోతే జమీందారీ సిస్టమ్ వీటి కింద ఉన్నది. బెంగాల్ అంటే బెంగాల్ ప్రావిన్స్ అంటే బీహార్, బెంగాల్, జార్ఖండ్ ఆ ఆ ప్రావిన్స్ అత్యధిక భాగం ఎయిటీ పర్సెంట్ అక్కడ జమీందారీ కింద ఉండేది ఆ ప్రావిన్స్లో. అలా ఆ తర్వాత సంయుక్త మరి మహారాష్ట్ర, గుజరాత్ ఆ బెల్ట్, రాజస్థాను, ఈ మధ్యప్రదేశ్లో కొంత భాగం, ఝాన్సీ ఆ ఉన్నటువంటి అది ఇంకొక బెల్ట్. అక్కడ మహల్వారీ సిస్టమ్, పంజాబ్ హర్యానా అంతా మహల్వారీ సిస్టమ్, అది ఒక బెల్ట్. ఆ వాళ్ళు ఆ వాటన్నిటి దృష్టిలో పెట్టుకొని అక్కడుండే వివాదాలు, అక్కడ వచ్చే పంచాయతీలు, కప్ పంచాయతీలు ఉంటాయి మనకు తెలుసు, గ్రామాల్లో కప్ పంచాయతీలు, పెద్ద మనుషుల పంచాయతీలు. రెవెన్యూ వాళ్ళు కూడా లేని అధికారాలు వాళ్ళకు ఉంటాయి. అధికారులు అంటే రాజ్యాంగం రీత్యా చట్టరీత్యా ఉండవు, కానీ అనధికారికమైన అధికారం. వాళ్ళు ఏదైనా ఒకటి చెప్పేస్తే అందరూ అది చేయాల్సింది. పెద్ద మనుషులు ఊళ్ళో వాళ్ళే మొత్తం రాజకీయాలు కూడా శాసిస్తారు. అలాంటి వాళ్ళే భూములు ఇగో ఇది నీది, ఇది నీది అంటే వివాదాలు వస్తే పరిష్కారం చేస్తారు. ఈ పరిష్కారాల్లో పేద రైతులు, ముఖ్యంగా దళితులు, ఆదివాసీలు వీళ్ళు ఎక్కువ నష్టపోతుంటారు. ఇప్పుడు మన ఆదివాసీ ప్రాంతాల్లో వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్ ఉంది. ఈ వన్ ఆఫ్ యాక్ట్ దీని ప్రకారం దళితులు ఆదివాసీల కింద ఉన్నటువంటి భూములు ఎవరు కొనటానికి లేదు, నాన్ ట్రైబల్స్. అక్కడున్న నాన్ ట్రైబల్స్ అమ్ముకోవాలన్నా సరే ట్రైబల్స్కి అమ్ముకోవాలి. Thanks. కొన్ని ప్రత్యేకమైన ల్యాండ్ యాక్ట్స్ ఇటువంటి ఆయా ప్రాంతాలకు సంబంధించి ఉన్నాయి. అలాగే మన దగ్గర కూడా వివాదాలు ఉన్నాయి. సర్వే నెంబర్లో ఉండేటువంటి పొరపాట్ల వల్ల, లేదా రికార్డులో రాయించిన దాని పొరపాట్ల వల్ల, అమ్మకాలు కొనుగోలు సందర్భంలో, లేదా అన్నదమ్ముల మధ్య, కుటుంబాల మధ్య, లేదా దాయాదుల మధ్య, వంశ వంశీకుల మధ్య రకరకాలైనటువంటి వివాదాలు వస్తున్నాయి. వివాదాలు ముదిరి కోర్టుల దాకా వస్తున్నాయి. కోర్టుల్లో సివిల్ కోర్టుల ముందు ఉంటున్నాయి. సివిల్ కోర్టులో అటు ఇటు తేల్చేస్తారు. ఇప్పుడు సివిల్ కోర్టుల పరిధిని తప్పించేసి వివాదాలు వచ్చినటువంటి అన్నింటినీ జాయింట్ కలెక్టర్ లేకపోతే ల్యాండ్ స్పెషల్ కలెక్టర్స్, ఆర్టీఓలు, వీళ్ల కోర్టులు వీళ్ళు తేల్చాలని అంటే వీళ్ళందరూ నూటికి నూరు పాళ్ళు రాజకీయ వ్యవస్థ యొక్క పలుకుబడికి లోబడి నిర్ణయాలు చేసేవాళ్ళు తప్ప వీళ్ళు నిష్పక్షపాతంగా చట్టాన్ని అనుసరించి పోరు. ఒక ఎమ్మెల్యే చేస్తారో ఒక మంత్రి చేస్తారో అదే శాతం అయిపోతుంది. కనీసం ఇప్పుడు సివిల్ కోర్టులో కొంత ఆలస్యం కావచ్చు, లేదా కొంతమంది అడదడ్డ తీర్పులు కూడా ఇవ్వచ్చు. కానీ మొత్తం మీద చూసినప్పుడు ఎంతో కొంత న్యాయం జరగడానికి ఇక్కడ అవకాశం ఉంది. రెండు పక్షాలు మన మనకు తెలియకుండా ఏకపక్షంగా నిర్ణయాలు చేయడానికి వీలు లేదు. కానీ అధికారుల దగ్గర పోయిన తర్వాత అధికారులు జాయింట్ కలెక్టర్ లాంటి చోట మామూలు వాళ్ళు కూడా పోలేరు. మేము అనేక కేసులు విచారిస్తూ తీస్తున్నాం. ఇప్పుడు కూడా ల్యాండ్ డిస్ప్యూట్ సంబంధించిన కేసులు నడుస్తూ ఉన్నాయి. ముఖ్యంగా అసైన్ భూములు ఉన్నటువంటి వాళ్ళు పట్టాలు ఉండి కూడా ఎవరో వచ్చి ఆక్యుపై చేసేసి చేపల చెరువులు ఇవన్నీ కూడా కొల్లేరు అవతలంతా కూడా చేస్తూ ఉంటే అధికారులు లాయర్లు పెట్టుకునేటువంటి ఇది కూడా లేదు. కలెక్టర్ దగ్గరికి పోయి మెమోరాండం ఇద్దామంటే కలెక్టర్ దగ్గర రారు. వీళ్ళు మాత్రం నేరుగా పోయి ఇన్ఫ్లుయెన్స్ చేసేస్తున్నారు కలెక్టర్ని, జాయింట్ కలెక్టర్ని, ల్యాండ్ కలెక్టర్ని, స్పెషల్ కలెక్టర్లు అందరినీ కూడా. అందుకని ఏ రకంగా ఆలోచించి చూసినా సివిల్ కోర్టుల నుంచి తప్పించి అధికారుల చేతిలో పెట్టడం అనేది ఇది పేద రైతులకి, బలహీనులకి నష్టం కలిగించేటువంటి చర్య. కనీసం అప్రోచ్ అవ్వటానికి కూడా అవకాశం లేకుండా పోతుంది. సివిల్ కోర్టులు జిల్లా స్థాయిలో ఉంటాయి, లాయర్ని పెట్టుకుంటే ఈ రోజు కాకపోతే రేపని ఏదో పరిష్కారం దొరుకుతుందని చెప్పి అనుకోవచ్చు. అందువల్ల ఇది కూడా తప్పించడం అనేది న్యాయ వ్యవస్థ నుంచి తప్పించి పోతే హైకోర్టు కూడా లేకపోతే హైకోర్టుకి ఎంతమంది రాగలుగుతారు? నాలాంటి వాళ్ళే పోలేరు. హైకోర్టుకు పోవాలంటే వెనక ముందు పదిసార్లు ఆలోచించాల్సి వస్తుంది. అటువంటి హైకోర్టుకి అప్పీలేట్ పెట్టడం, ఫైనల్ అథారిటీగా ఇవ్వటం, ఇక్కడ అధికారుల చేతిలో పెట్టడం, ఇది కూడా ఏమాత్రం సమర్థనీయం కాదు, ఏమాత్రం కూడా సహేతుకమైనటువంటిది కాదు, లీగల్ కూడా కాదు. అందుకని ల్యాండ్ రికార్డు మెయింటైన్ చేయటము, లేదంటే ఏదన్నా డిస్ట్రిబ్యూషన్ చేయటము, ఇటువంటివన్నీ, లేకపోతే ల్యాండ్ ప్రభుత్వం తరఫున సేకరణ, అవన్నీ రెవెన్యూ వాళ్ళకు ఉంటాయి సహజంగా. కానీ డిస్ప్యూట్ సెటిల్మెంట్ అనేది త్రూ కోర్టులు జరగటమే, సివిల్ కోర్టులు జరగటం. సివిల్ కోర్టులో లోపాలు ఉంటే, ప్రొసీజర్లో పొరపాట్లు జరుగుతుంటే ఆ ప్రొసీజర్స్ అన్ని మార్చేయచ్చు, లేదా సవరించవచ్చు. వాటిని సవరించడానికి బదులు ఇంట్లో ఎలుకలు ఉన్నాయని ఇల్లు తగలబెట్టుకుంటే ఎలా? అందుకని ఈ ఈ ప్రభుత్వ నిర్ణయం, ఈ చట్టంలో ఉన్నటువంటి ఈ క్లాజులన్నీ కూడా పనికిమాలిన క్లాజులు, ఏమాత్రం ప్రజలకు ఉపయోగపడేవి కాదు, న్యాయవాదులకు ఉపయోగపడవు, న్యాయ వ్యవస్థకు ఉపయోగపడేవి కాదు. అందుకని తప్పనిసరిగా యాక్ట్ని ఇప్పుడు తాత్కాలికంగా కోర్టుకు చెప్పారు, మేము దీన్ని అమలు జరపడం లేదని. మొత్తం రాష్ట్రపతి ఆమోద ముద్ర కూడా అయిపోయిన తర్వాత మేము అమలు జరపడం లేదని ఇప్పుడు చెబుతున్నారు. నోటి మాటగా కోర్టుకు చెప్పారు. రికార్డు అయింది కాబట్టి ప్రస్తుతానికి అమలు జరగదు. కానీ అప్పుడైనా అది ఈ రోజు కాకపోతే రేపైనా అది అమలు జరిగేదానికి అవకాశం ఉంటే పూర్తిగా దాన్ని విత్డ్రా చేసుకోవాలి. పూర్తిగా విత్డ్రా చేసుకొని దీన్ని ఈ ల్యాండ్ డిస్ప్యూట్ సపరేట్గా ఇరవై శాతం డిస్ప్యూట్స్ ఉంటే ఎనభై శాతం డిస్ప్యూట్ లేని భూములు కూడా చట్ట పరిధిలో తీసుకొచ్చి మొత్తాన్ని డిస్ప్యూట్ చేసేయటం అనేది తెలివి తక్కువ చర్య. అందుకని డిస్ప్యూట్ సెటిల్మెంట్ కోసం సపరేట్గా ఏదన్నా ఒక మెకానిజం ఏర్పాటు చేయడం అనేది త్వరగా కేసులన్నీ తేల్చేసి మిగతా కేసులను పక్కన పెట్టి అవసరమైతే కోర్టుల సంఖ్య పెంచి ఆ కేసులు త్వరితగతిన అయ్యేటట్టు చూడాలి తప్ప దాని బదులుగా ఇది ప్రత్యామ్నాయం కాదు. ఇది పైగా ఉన్నది మరింత నా దెబ్బతినడానికి పనికొచ్చేది కాబట్టి దీన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. అది ఎవరికి ఉపయోగం లేనటువంటి చట్టం తక్షణం పూర్తిగా ఉపసంహరించుకోవాలి. ఎన్నికలకు ముందే దీర్ఘకాలం ఈ నిరాహార దీక్షలు ఇలా కొనసాగకుండా తక్షణం ప్రభుత్వం దీన్ని ఉపసంహరించుకుంటూ చేస్తే ఇది విఘ్నత కలిగిన ప్రభుత్వం అని ఎవరైనా భావిస్తారు, అభినందిస్తారు. లేకపోతే ఇది మూర్ఖ ప్రభుత్వం అని చెప్పని ప్రభు ప్రజలు మరింతగా దూరం అయ్యేటువంటి ప్రమాదం ఉంది. మీరు ఎన్నికలు కూడా పోతున్నారు, దీన్ని కూడా దృష్టిలో పెట్టుకున్న రాజకీయంగా విఘ్నత కూడినటువంటి తెలివైన నిర్ణయం ప్రభుత్వం తక్షణం తీసుకోవాలని చెప్పి సిపిఎం తరఫున డిమాండ్ చేస్తూ మీ అందరికీ ఇక్కడ దీక్ష చేస్తున్న నలభై మూడు మందికి, అలాగే సంఘీభావంగా వచ్చినటువంటి ఇతర న్యాయవాదులకి, మేధావులకి, పెద్దలకి అందరికీ కూడా సిపిఎం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.